హైదరాబాద్ అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ బోర్ కొట్టినప్పటికీ కూడా కోల్కతా జట్టు మాత్రం మొత్తం తన ఆధిపత్యాన్ని చెలాయించింది. ఈ సీజన్ ఆసాంతం టేబుల్ టాపర్గా నిలిచిన కోల్కతా ఎట్టకేలకు ట్రోఫీని కూడా కొట్టింది. అయితే దీనిపైన మన భారత క్రికెట్ మాజీ దిగ్గజాలతో పాటుగా క్రికెట్ దిగ్గజాలు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. మొదటిగా యువరాజ్ సింగ్ తన ట్విట్టర్లో షేర్ చేస్తూ ఏమన్నాడంటే, ఐపీఎల్ 2024 ఛాంపియన్స్గా నిలిచిన కోల్కతా జట్టుకు అభినందనలు. మీరు మొత్తం సీజన్ అంతా కూడా ఛాంపియన్స్గా నిలుస్తూనే ఉన్నారు, అత్యద్భుతమైన ప్రదర్శన కనబరుస్తూనే ఉన్నారు. అయితే ఇక ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక అద్భుతమైన టీమ్గా ఆవిర్భవించింది. కానీ గతంలో కంటే ఇంకా మెరుగ్గా ఆడుంటే బాగుండేది. ఇక గౌతమ్ గంభీర్ తన మెంటర్షిప్తో మొత్తం షోని కింగ్గా మార్చేశాడు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సచిన్ తెండూల్కర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, కేకేఆర్ జట్టు చాలా అత్యద్భుతమైన, నిరంతరంగా సూపర్గా పర్ఫామ్ చేసింది. అయితే ఇక వాళ్ళ బ్యాట్స్మెన్స్ గురించి చెప్పాలి అన్నా, బౌలర్స్ గురించి చెప్పాలి అన్నా, టోర్నమెంట్ ఆసాంతం అంతా కూడా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళారు. ఇక వాళ్ళ బౌలర్స్ అయితే ఫైనల్ రోజు రాత్రి అద్దర కొట్టేశారు. వికెట్లు తీయడంలో పరుగులు తీశారని చెప్పొచ్చు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇక షారుఖ్ ఖాన్ కానీ గౌతమ్ గంభీర్ కానీ వాళ్ళ జట్టుని ఇంత అద్భుతంగా తయారు చేసినందుకు పేరు పేరున వాళ్ళకి అభినందనలు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా చాలా బాగా ఆడింది. లాస్ట్ 2 మంత్స్ నుంచి వాళ్ళ ఒక ప్రదర్శన అత్యద్భుతం. కాకపోతే ఫైనల్లో కొద్దిగా వాళ్ళు వెడం వెళ్ళారు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత వీరేంద్ర సెహ్వాగ్ కూడా మాట్లాడుతూ ఏమన్నాడంటే, చాలా అద్భుతమైన ప్రదర్శన కనబరిచారు. ఇక శ్రేయస్ అయ్యర్కి నా స్పెషల్ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే క్రెడిట్ అంతా తనకే ఇవ్వాలి. ఫీల్డింగ్లోనూ అలాగే జట్టు మ్యాచ్ మొదలయ్యే ముందు చాలా మంచి మంచి ప్లాన్స్ వేసి బ్రిలియంట్ ఆట ఆడాడు అంటూ పేర్కొన్నాడు. అయితే నిజానికి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, చాలామంది దిగ్గజాలందరూ కూడా కోల్కతా జట్టును అభినందనలతో ముంచేశారు. కారణం ఏంటి అంటే, అసలు హైదరాబాద్ లాంటి పటిష్టమైన జట్టును కనీసం గేమ్ ఆడకుండా వాళ్ళ బౌలర్స్ కుప్పకూల్చేశారు. అందుకనే బహుశా ఎక్కువ ప్రశంసలు కోల్కతా జట్టుకే రావటం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.